Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు ఈ వెంకటపాలెం టు నవులూరు రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి, మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మెటీరియల్ అయితే మొత్తం రెడీ అయితే చేసుకున్నారండి. ఈ ఫోర్ ఈ ఫైవ్ రోడ్డు పనులు అనమాట ఇవి. అలానే ఇక్కడ ఈ రోడ్డు పనుల కోసం అని చెప్పి అక్కడ మిక్సర్ కంపెనీ అవి కూడా అయితే రెడీ అయితే చేసుకుంటున్నారు. ఇటు పనులు అయితే జరుగుతున్నాయి. మీకు ఎలా జరుగుతుంది అన్నది అయితే మీకే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, అటు పక్కన రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. మనం ఈ వీడియో పెట్టయితే నెల రోజులు అయితే అవుతుందండి. మీరు ఇందులో జరిగే పనుల గురించి అయితే చూసుకోవచ్చు. ఈ రోడ్డు పనుల కోసం అని చెప్పి ఇసుక కూడా మొత్తం అయితే రెడీ అయితే పెట్టారు. చూస్తున్నారు కదా, మీకు అటు ముందుకు కూడా వెళ్ళి అయితే చూపిస్తాను. లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్స్ అలానే రోడ్డు పనుల గురించి మన వీడియోలో వీడియోస్లో వస్తూ ఉంటాయి. కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి చెక్ చేయండి ఛానల్ని. ఇదిగోండి లారీలు ఇవన్నీ మిషనరీ కోసం అని చెప్పి మొత్తం తెచ్చుకున్నారు. అలానే వర్కర్స్కి ఇక్కడ షెడ్లు అయితే వేసారనమాట. అదిగోండి చూసారు కదా, మొత్తం ఎంత వర్కర్స్కి షెడ్లు పనులు అయితే చేస్తున్నారు. ఇదిగో మిషనరీ కూడా అయితే వచ్చింది ఇక్కడ. కంకర కూడా అయితే మొత్తం ఇక్కడే ఉంది, రెడీగానే ఉంది. అలానే ఇటువైపు కొండవీటి వాగుకి సంబంధించి ఆ బ్రిడ్జ్ పనులు కూడా అయితే జరగాలి. మొన్న అంతకుముందు మనం చూపించాం కదా. ఇక ఇక్కడ దూరం నుంచి చూస్తే అక్కడ మిషనరీ అయితే ఉంది, అటు వెళ్ళి చూద్దాం. ఇది కూడా మొత్తం ఈ డ్రైనేజీ కోసం అని చెప్పి మొత్తం క్లియర్ చేశారు సైడ్. ఇదిగోండి డక్స్, సైడ్ డక్స్ పనులు అనమాట. ఇది కూడా మొన్న రీసెంట్ గా చేశారు. డైరెక్ట్ గా మనం సీడాక్సిస్ రోడ్డు వెంకటపాలెం నుంచి డైరెక్ట్ గా నవులూరులోకి అయితే ఈ రోడ్డు అయితే కలిసిద్ది అనమాట. ఇటు నుంచి మనం స్టేడియం అయితే ఉంది కదా, అటువైపు అయితే వెళ్ళొచ్చు ఈ నవులూరు వైపు నుంచి.
ఈ ఫోర్ రోడ్డు అనమాట. ఇదిగోండి భారీ భారీ మిషన్స్ అయితే వచ్చినాయి ఈ బ్రిడ్జి పనుల కోసం. అలానే అటు షెడ్లు పనులు కూడా చేస్తున్నారు వర్కర్స్కి, మీరు చూడొచ్చు. ఇదిగోండి చూశారు కదా. ఇదిగోండి ఇటువైపు వర్కర్స్ కోసం ఈ షెడ్లు పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఈ షెడ్లు పనులు కూడా అయిన తర్వాత ఇంకా చాలా స్పీడ్గా అయితే పనులు జరుగుతాయండి. ఇదిగో ప్రస్తుతానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ అసలు మిషనరీ చూడండి ఎంత పెద్ద మిషనరీ అయితే వచ్చిందో. ఇది బ్రిడ్జి పనులు అనమాట. మీకు ఆ చివరి దాకా వెళ్ళి చూపిస్తాను. అలానే ఇటు పక్కన పనులు చేస్తున్నారు. ఇదంతా మిషనరీయే. ఇది అంతకుముందు వాడకుండా పడేసిన మెటీరియల్ అనమాట ఇది, రాడ్లు. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ కొత్తగా అయితే తీసుకొచ్చారు. వీటిని సెట్ చేస్తున్నారు. మరి ఇది ఏంటో కానీ తెలిస్తే కామెంట్ చేయండి. అలానే అటు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. అమరావతిలో ఈ వర్షాలు పడినా కానీ ఈ బ్రిడ్జి పనులు అలానే ఈ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయండి. ఇంకా ఈ వర్షాలు పడకుండా ఉంటే ఇంకా చాలా స్పీడ్గా అయితే పనులు జరిగాయి. చూడండి ఇటు వైపు ఎంతమంది కార్మికులు అయితే ఉన్నారో పనులు అయితే చేస్తున్నారు. చాలా భారీ ఐరన్ మెటీరియల్ అయితే ఉందండి ఇటు, చూస్తున్నారు కదా ఎంత ఫ్రేమ్గా అయితే ఉన్నాయి ఇవన్నీ ఇలా సెట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఉంది కదా మిషను, ఆ మిషనరీ టైప్ లాగా అయితే ఇలా వంచుకుంటున్నారు చూడండి. ఇలా చేసిన తర్వాత అది వెల్డింగ్ అయితే చేస్తారనుకుంటా దాన్ని. ఇలా అయితే సెట్ చేస్తున్నారు బ్రిడ్జికి, బ్రిడ్జ్ కోసం. కొంచెం అటు వెళ్ళి చూపిస్తా మీకు.
ఇదిగోండి ఇటు పక్కన కూడా చాలా పనులు జరుగుతున్నాయి. ఇది ఎలా ఇది ఎలా చేస్తున్నారో చూడండి ఒకసారి. ఇవన్నీ వెల్డింగ్ సెట్ చేసుకొని అయితే ఇలా డిజైన్గా చేస్తున్నారు బ్రిడ్జ్ పనులకి. చూసారు కదా, ఈ షేప్ అయితే అలా సెట్ చేశారండి దీన్ని. ఇగో చూసారు కదా, అదైతే ఎలా ఉందో సేమ్ ఆ టైప్లోనే అయితే ఇలా ఉందన్నమాట. ఐరన్తో మొత్తం వెల్డింగ్ అయితే చేసుకొని ఇలా షేప్ అయితే పడుతున్నారు. ఒక రాడ్ని అయితే ఉంచుకొని చేస్తున్నారు. ఇగో మీకు ఇది చూస్తే తెలుస్తుంది ఇది ఎలా ఉంది అన్నది. ఇగో చూసారు కదా, మొత్తం ఇలా ఐరన్ ఒక్కొక్కటి దాన్ని ఇలా షేప్ అయితే వంచుకొని ఇలా చేస్తున్నారు. చూడండి అటువైపు కూడా చేస్తున్నారు. ఒక్కొక్కటి అలా ఎక్కించుకొని మొత్తం మళ్ళీ తీగతో అయితే కుడుతున్నారన్నమాట. కుట్టిన తర్వాత దాన్ని వెల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఇది మొత్తం అయిపోయిన తర్వాత పెయింట్ చేసేసింది మొత్తాన్ని మళ్ళీ దీన్ని మిషనరీతో దాన్ని అటు ఎక్కిస్తున్నారు. ఫ్రేమ్ సెట్ చేస్తున్నారు దానికి. ఇక్కడ చూసారు కదా, వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. అది చేసి మొత్తం ఇలా అయితే చేస్తున్నారు అన్నమాట. ఇలా చేసిన దాని తర్వాత ఇదిగో ఇలా పేర్చుకుంటున్నారు. దీని నుంచి డైరెక్ట్గా దానికైతే ఎక్కిస్తున్నారు. ఎక్కించేసి వెల్డింగ్ అయితే చేస్తున్నారు అన్నమాట. చాలా హార్డ్ వర్క్ అండి. మన రాజధాని డెవలప్మెంట్లో వీళ్ళందరూ పనులు జరుగుతున్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇంకా భారీ మిషనరీ అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇవి కూడా ఈ బ్రిడ్జికి సంబంధించిన ఫ్రేములే. బిల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు. చాలా వరకు అయితే మిషనరీ అయితే వచ్చిందండి, ఇంకా వస్తుందంట. అటు పక్క ఈ ఐరన్ వెల్డింగ్ చేసిన వాటికేమో పెయింట్స్ వేస్తున్నారు. వేసిన తర్వాత డైరెక్ట్గా ఈ సెట్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి, ఇవి కూడా ఇవే. చూడండి ఎంత సందడిగా అయితే ఉందో ఇక్కడ పనులు. ఈ అంతకుముందు పడేసినటువంటి వీటినే సెట్ చేసుకుంటున్నారు. అలానే ఐరన్ స్ప్రింగ్ లాగా అయితే ఉన్నాయి కింద, పిల్లర్ల కింద వచ్చాయి అనమాట స్ప్రింగులు. చూసారు కదా ఎలా ఉన్నాయో స్ట్రాంగ్గా. ఇవి కూడా పాతయేనండి, గతంలో వాడకుండా వదిలేసినాయి అనమాట. అదిగోండి పెయింట్స్ వేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఐరన్ ఐరన్ అంతా ఇటు పక్కన ఉంది. ఎంత కట్ చేసుకుంటున్నారు రాడ్స్. ఇదిగోండి ఇట్లా ఇలా వంచుకుంటున్నారు అన్నమాట. లైన్ వారీగా షేప్ అయితే వంచుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా, ఉంచుకొని అయితే లైన్గా పెట్టుకుంటున్నారు. అలానే ఇటువైపు మిషన్ ద్వారా కటింగ్ అయితే చేస్తున్నారు. ఇటే అండి మొత్తం చాలా అయితే ఐరన్ ఉంది. ఇదిగోండి ఎలా షేప్ చేస్తున్నారని మీరు కూడా చూడొచ్చు. ఇలా ఉంచుకొని ఇలా పెడుతున్నారు.
చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో. ఎటు చూసినా కానీ ఈ మిషనరీతో పనులు అయితే చేస్తున్నారు. చూడండి ఎలా కట్ చేస్తున్నారు చూడండి. ఇలా కట్ చేసుకుంటున్నారు. ఇదిగో ఇటు వచ్చి ఈ మిక్సర్ కంపెనీ అయితే పనులు చేస్తున్నారు, సెట్ చేసుకుంటున్నారు అన్నమాట ఈ రోడ్లు వేసే పనులకి. ఇది అయిన తర్వాత ఇంకా ఈ పనులు అయితే ఇక్కడ స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి అక్కడ బ్రిడ్జ్ అయితే ఉంది కదా. అలానే కొండవీటి వాగు మనం అటువైపు చూపించాం కదా. అమృత యూనివర్సిటీ వెనక నుంచి వచ్చే కొండవీటి వాగు ఇక్కడైతే కలిసిద్దండి. ఇటు నుంచి మనం డైరెక్ట్గా అటువైపు అయితే వెళ్ళిద్ది అనమాట, కృష్ణయ్యపాలెం వైపుగా. దాని వాగు పనులు ప్రస్తుతానికి వర్షం పడటం వల్ల ఆగినాయి పనులు. అదిగోండి ఇటు నుంచి అటైతే కలిసిద్ది అనమాట. అది ఇదిగోండి బ్రిడ్జ్ అయితే ఇది, ఈ బ్రిడ్జికి కనెక్టివిటీ అనమాట. ఇదండి చూసారు కదా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటన్నది అయితే మీకైతే చూపించాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.